TV999 NEWS స్వాగతం. పహల్గామ్ హత్యలు, ఆపరేషన్ సింధూర్పై సమగ్ర విచారణ జరిపి భారత ప్రభుత్వం బహిరంగంగా ప్రకటించాలని సిపిఐ ఎమ్మెల్యే న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి దాసు డిమాండ్ చేశారు. న్యూ డెమోక్రసీ ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ నాయకులు వేల్పూర్ భూమయ్య, సూర్య శివాజీ, వి బాలయ్య, అబ్దుల్, దేవన్న, మార్క్స్, ప్రజా సంఘాల నాయకులు పిట్ల ఎల్లన్న, ఎన్ గంగాధర్, గంగాశంకర్, పి ఎల్లన్న, భూమన్న, నరేందర్, గణేష్, గంగాధర్, నరాటి లక్ష్మణ్, వెంకవ్వ, వర్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పహల్గాం యాత్రికులపై పహల్గాం యాత్రికులను హత్య చేసిన వారిపై సమగ్ర విచారణ, సమగ్ర విచారణ.
చేయించాలి.
పహల్గాం యాత్రికులపై హత్య చేసినటువంటి దోషులను కఠినంగా
దోషులను వెంటనే శిక్షించాలి.
ఆపాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే, ఆపరేషన్ కగార్ను వెంటనే, ఆపరేషన్ కగార్ను వెంటనే.
ఆపాలి. ఆపాలి.
నరేంద్ర మోడీ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి.
నరేంద్ర మోడీ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. ఆపరేషన్ కగార్ను, ఆపరేషన్ కగార్ను, సింధూరు ఆపరేషన్ పై,
ఆపాలి. ఆపాలి. సమగ్రమైన విచారణ
సింధూరు ఆపరేషన్ పై సమగ్రమైన విచారణ సింధూరు ఆపరేషన్ పై సమగ్రమైన విచారణ, పహల్గాం హత్యలపై సమగ్ర విచారణ, పహల్గాం హత్యలపై సమగ్ర విచారణ.
జరిపించాలి. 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 జరిపించాలి.
CPML new democracy, CPML new democracy, CPML new democracy, CPML new democracy.
వర్ధిల్లాలి. America జరిగిన దాడిపై సమగ్ర విచారణ నిలిపివేయాలి. కాగర్ ఆపరేషన్ నిలిపివేయాలి. కాగర్ ఆపరేషన్. భారతదేశ యుద్ధంలో అమెరికా ట్రంప్ జోక్యమా? భారత యుద్ధంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యమా?
సిగ్గు సిగ్గు.
CPML new democracy, CPML new democracy. పహల్గాంపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి.
కఠినంగా శిక్షించాలి,
పహల్గాంపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే.
కఠినంగా శిక్షించాలి.
భారతదేశ సార్వభౌమాధికారంలో ట్రంప్ జోక్యమా? భారతదేశ సార్వభౌమాధికారంలో ట్రంప్ జోక్యమా?
మిత్రులారా, పహల్గాం యాత్రికులపై అమానుషంగా దాడి చేసినటువంటి దాని మీద సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి, అదేవిధంగా పాకిస్తాన్ మరియు భారతదేశం మధ్య జరుగుతున్న విషయంలో ఈ అమెరికా జోక్యం చేసుకొని యుద్ధాన్ని ఎలాంటి సమాచారం లేకుండా ఆపేయడం, ఆ తర్వాత నరేంద్ర మోడీ మౌనంగా ఉండడం చాలా దారుణం. ఎందుకంటే భారతదేశం స్వతంత్ర దేశం, మన భారత ప్రభుత్వం ఉంది. ఏ విషయమైనా భారత పార్లమెంట్లో చర్చించాలి, దేశంలో విపక్ష రాజకీయాలతో చర్చించి నిర్ణయించుకోవాలి. కానీ నరేంద్ర మోడీ ట్రంప్కు లొంగి ఉండడం సరైనది కాదు. అది మన దేశ సార్వభౌమత్వాన్ని ట్రంప్కు అప్పచెప్పడమే తప్ప మరొకటి కాదు అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలని చెప్పి, ఆపరేషన్ సింధూర్పై సమగ్ర న్యాయ విచారణ జరపాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ మే 18 నుంచి 24 వరకు నిరసన తెలపాలని చెప్పి పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే ఇవాళ ఆర్మూర్ పట్టణంలో ఈ యొక్క ఘటన మీద ప్రదర్శన చేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల పాలనలో నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానం అవలంబించిండు. అట్లాగే తను 2 కోట్ల కొలువిస్తాను ఇవ్వలేదు, అట్లాగే ఉపాధి ఇవ్వలేదు. అదేవిధంగా మొత్తం భారత వ్యవసాయాన్ని బలిపీఠం ఎక్కించిండు. ఇట్లా విద్య, వైద్యం అన్ని రకాల వ్యతిరేక విధానాలు అవలంబించి ప్రశ్నించే గొంతులను, ఆదివాసులకు అండగా ఉన్నటువంటి గొంతులను ఇవాళ అణచివేసే కుట్ర చేస్తా ఉండు. వీళ్ళ అడవుల్లో ఉన్నటువంటి ప్రకృతి సంపద, ఖనిజ సంపద మొత్తం అంబానీ ఆదాని వాళ్ళకు తాకట్టు పెట్టి ఒక రహస్య ఒప్పందాన్ని చేసుకొని మొత్తం గిరిజన తండాల్ని, ఆదివాసుల్ని భయక్రాంతం చేస్తా ఉండు, మావోయిస్టులను దారుణంగా చంపుతా ఉండు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా చూసినప్పుడు మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా రాజ్యాంగానికి భిన్నంగా వరిస్తే చట్టపరంగా వారిని శిక్షించాలి తప్ప అతి క్రూరంగా వెంటాడి వేధించి చంపడం సరైనది కాదు. ఆ టెర్రరిస్టులకు ప్రభుత్వానికి తేడా లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం గమనంలో పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రశ్నించకపోతే ఏ సమస్య పరిష్కారం కాదు. ఇవాళ ప్రశ్నించే గొంతుల్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అణచివేసే ప్రయత్నం చేస్తుంది. ఒక దిక్కు పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగిన ఉద్రిక్త వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆ తర్వాత 3 రోజులకే ముచ్చటగా ముగించింది. ఇది ట్రంప్ జోక్యం కరెక్ట్ కాదని చెప్పి మనమే ఆ నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అమెరికా సామ్రాజ్యవాదం మొత్తం ప్రపంచ దేశాలు కబలిస్తా ఉంది. వాటి అవసరాల కోసం యుద్ధాలకు రెచ్చగొడుతుంది. ఒక దిక్కు ఇండియాకు స్నేహం స్నేహం అని చెప్పి ట్రంప్ ప్రకటిస్తూ, మరో దిక్కు పాకిస్తాన్కు ఐఎంఎఫ్ దగ్గర 8,500 కోట్ల రూపాయలు ఫండ్ ఇప్పించిండు. అంటే ట్రంప్ మొత్తం భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న వెనుకబడిన దేశాలు, తర్వాత పేద దేశాలని ఏ విధంగా ఆధిపత్యం చేయాలి, ఏ విధంగా ఆర్థికంగా దోచుకోవాలని చెప్పి కుట్ర చేస్తా ఉండు. కాబట్టి ట్రంప్ని దూరం ఉంచాలి, దేశ స్వతంత్రాన్ని మనం కాపాడుకోవాలి, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి. కాబట్టి వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.